చేసిన సినిమాలేమో ఫ్లాప్, చేయాల్సిన సినిమాలేమో డ్రాప్, చేయబోయే సినిమాలపై నో క్లారిటీ. సింపుల్గా చెప్పాలంటే ఇదే నితిన్ సిచ్యువేషన్ ఇప్పుడు. ఒకప్పుడు మోస్ట్ బ్యాంకబుల్ హీరోగా ఉన్న నితిన్ కెరియర్ బాగా డౌన్ అయిపోయింది ఇప్పుడు. అసలు ఇప్పుడు ఈ హీరో ఏం చేస్తున్నారు? నితిన్ కొత్త సినిమాలేంటి? ఇష్క్ రేంజ్ కంబ్యాక్ ఇస్తారా?
తెలుగు ఇండస్ట్రీలో most luckiest and unlucky hero ఎవరైనా ఉన్నారా అంటే అది నితిన్ ఒక్కడే. అదేంటి అలా అంటున్నారు అనుకోవచ్చు. కానీ ఈయనకు వచ్చినన్ని అవకాశాలు మరే హీరోకి రాలేదు. భారీ budget, hit directors, top production హౌస్లు అన్నీ కలిసొచ్చినా నితిన్కి హిట్ ఇవ్వలేకపోతున్నాయి. నితిన్ కెరియర్ డౌన్ఫాల్లో ఉందిప్పుడు. బలగం వేణుతో చేయాల్సిన ఎల్లమ్మ సినిమా చేజారిపోయింది. విక్రమ్ కే కుమార్ దర్శకత్వంలో అనుకున్న స్పోర్ట్స్ డ్రామా లేదిప్పుడు. శ్రీను వైట్లతో అన్నారు కానీ అది కూడా లేదు. ఇష్క్కి ముందు కంటే దారుణంగా ఉంది నితిన్ కెరియర్. అందుకే అప్పుడు అప్లై చేసిన ఫార్ములానే మరోసారి రిపీట్ చేస్తున్నారు ఈ హీరో. ఇష్క్కి ముందు పదమూడు ఫ్లాప్లున్నాయి నితిన్కు. అసలు ఈ హీరో నిలబడతారని మళ్లీ అనుకోలేదు కూడా. ఆ టైంలో ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన ఇష్క్ నితిన్ని నిలబెట్టింది. ఇప్పుడు మళ్లీ సేమ్ ఇష్క్ తరహాలో ఓ కొత్త దర్శకుడితో సెవెంటీ ఎంఎం బ్యానర్లో రొమాంటిక్ కామెడీ చేయబోతున్నారు నితిన్. మరి దీంతో అయినా ఈ హీరో బౌన్స్ బ్యాక్ అవుతారా లేదా చూడాలిక.